Praise Lord. ఈరోజు దేవుని వాక్యం ధ్యానాంశంగా యెషయా గ్రంథము నలభై అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము చదువుకుందాం. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయువాడు ఆయనే. వేకువజామునే సూర్యుడు ఉదయించగానే సూర్యుని యొక్క కాంతి శక్తి వలన సకల జీవులు శక్తి పొందుకొని జీవనం కొనసాగిస్తున్నాయి. అది దేవుని యొక్క సృష్టి రహస్యం. దేవుడు శక్తికి ఆధారమై ఉన్నాడు. మనల్ని శక్తినిచ్చేవాడు, మనకు బలం ఇచ్చేవాడు, మనల్ని నడిపించేవాడు దేవుడై ఉన్నాడు. సొమ్మసిల్లిన పరిస్థితి ప్రతిదినం మన మన జీవనంలో ఎదుర్కొంటూ ఉంటాం. తాడులో చిట్ట చివరి భాగాన్ని పట్టుకొని జారిపోతామేమో అన్నటువంటి పరిస్థితి. మన దగ్గర ఉన్న ఒకే ఒక్క చిట్ట చివరి అవకాశం మనల్ని దాటుకొని వెళ్ళిపోతున్నట్టు. ఇక్కడ నుంచి మనం కనుక జారి పడిపోతే అక్కడ లోతైన ప్రదేశంలో పడిపోతామేమో, నిందలులాగా, అవమానాల్లాగా, తృణీకరణ, ఇటువంటి పరిస్థితులు ఎదుర్కొంటాం కదా. దీనికి నిదర్శనంగా సొమ్మసిల్లినట్లుగా అది వాక్యం ఇక్కడ బోధిస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో నేను నీకు బలం ఇస్తాను అని దేవుని వాక్యం మనల్ని ధైర్యపరుస్తుంది. లోకం అంటది, నీకేమి శక్తి ఉంది, నీ విలువేంటి, నీవు ఎంత సామర్థ్యత అని లోకం అడుగుతుంది. దేవుడు అంటున్నాడు, నా మీద ఆధారపడు, నీకేమి కావాలో, నీకు ఏ ఎంతవరకు నీకు అవసరమో అవి నేను చూసుకుంటాను అని దేవుని వాక్యం మనల్ని ధైర్యపరుస్తుంది. దేవుడు చెప్తున్నాడు. కాబట్టి లోకమునకు దేవునికి ఇంత వ్యత్యాసం ఉండడం వల్ల దేవుని మీద ఆధారపడితే సొమ్మసిల్లిన పరిస్థితి మనకి ఎప్పుడుకి రాదు అన్నది దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది, బలపరుస్తుంది. మనకి శక్తిని ఇవ్వడమే కాకుండా మనకి బలాభివృద్ధి కూడా కలగజేస్తానంటున్నాడు. నీ బలహీనత యందే నా శక్తి పరిపూర్ణమవుతుంది అని కూడా దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఈరోజు మనం నేర్చుకోవాల్సింది ఒకటే ఒకటి, లోకం కోసం లేనిపోని శక్తిని మనం కూడబెట్టుకోవాల్సిన అవసరం లేదు. దేవుడు మనల్ని శక్తివంతులుగానే ఉంచాడు. ఆ శక్తిని మనం గ్రహించి దేవుని మీద ఆనుకొని ఉండడమే. ఆయనే మన సమస్త కార్యములను జరిగిస్తాడు. కాబట్టి దేవుని స్తుతించి మన జీవనాన్ని దేవునికి అర్థవంతమైన జీవనంగా నడుపుదాం. అటువంటి పరిస్థితి దేవుడు మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, నీ యొక్క మహా గొప్ప కృప, బలము, శక్తి కోసమే నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మేము శక్తిహీనులంగా ఉన్నాం ప్రభా, బలహీనులంగా ఉన్నాం నాయన. నీ శక్తిని గ్రహించి ప్రభా, నీవే మాకు సకలము ఆధారం అని గ్రహించి నిన్ను వేడుకుంటున్నాం ప్రభా. సొమ్మసిల్లిన పరిస్థితుల్లో నుంచి ఈరోజు బయటకు తీసుకున్నామని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Have a blessed day. God bless you.